చెప్పండి. నమస్తే సార్, మీ పేరు?
అర్జున్ అండి తోట.
ఏం చేస్తుంటారు
మేము కూలి పనే చేస్తామండి.
సార్? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పన్నెండు నెలలు అవుతుంది. ఈ సంవత్సర పరిపాలన ఎలా ఉందంటారు?
అందరూ తిడతామేనండి,
అంటే
పథకాలు ఎత్తలేదని తిడుతున్నారండి.
పథకాలు వేస్తే సరిపోతుందా?
మరి కొంతమందికి రావాలి కదండి, కలిపియాలి కదా. లేబర్ అంతా లేబర్ అండి ఇక్కడ. అదే అండి,
పథకాలు ఒకటి రావట్లేదని ఇబ్బంది పడుతున్నారు.
పింఛనీళ్ళు కానీ ఇది అమ్మ ఒడి కానీ ఇలాంటివి వస్తలేదండి.
అసలు వస్తాయన్న నమ్మకం మీకుందా?
ఏమోనండి మరి ఎప్పుడు తెలవదండి మాకు.
అంటే వచ్చే సంవత్సరమే కదా అయ్యింది,
మరి ఏతానంటున్నారు, మరి ఎప్పుడు వేస్తారో మాకే తెలవదండి. అది
తెలియదు. ఇంకా టైం ఉన్నట్టుంది కదా మనకి, జస్ట్ సంవత్సరమే కదా అయింది. అంటే గత ప్రభుత్వం గత ప్రభుత్వం రాగానే అన్నీ చేసేసిందా?
మరి
One by one one by one ఒక్కోటి ఒక్కోటి సంవత్సరంలో అన్నీ పూర్తయిపోయిందా?
చేసుకుంటూ గత ప్రభుత్వం అండి చేసుకుంటూ వచ్చిందండి, అట్లాగే
అంటే ఐదు సంవత్సరాల్లో నెమ్మదిగా చేసుకుంటూ వచ్చారు.
చేసుకుంటూ వచ్చింది.
ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరమే అయింది, సంవత్సరంలో పూర్తి అవ్వలేదు.
అవలేదండి
నెక్స్ట్ ఇంకా చేస్తారన్న నమ్మకం అసలు ఉందా లేదా?
మాకండి. మాకు నమ్మకం ఉందిగానండి, మరి ఎప్పుడు చేస్తారో మాకే తెలవదు. అది అదే అండి,
సరే, అయితే మీకు రైతు భరోసా అది పడిందా?
పడలేదండి. మా మాకు కౌలు కార్డులండి, మాకు సొంత పొలం లేదండి. అదండి,
మీ ఊళ్ళో రోడ్లు అవి ఎలా ఉన్నాయి? వాటి వాటిలో ఏమైనా డెవలప్ ఉందా?
అవి పర్లేదండి. అవి ఇటువరకే పద్నాలుగులో పోసినవి పర్లే
పెన్షన్లు ఏం లేవా మీకు?
లేవండి.
పెన్షన్ కూడా లేదా?
అరవై ఒక్క సంవత్సరం అండి మాకు పెన్షన్ పెన్షన్ సంవత్సరం అవుతుందండి పెట్టి పెట్టి. పోయిన ఏప్రిల్ నెల నెల పోయిన ఏప్రిల్ నెలలో పెట్టామండి, ఇప్పుడు లేదండి.
మరి ఏమంటున్నారు వెళ్ళి మీరు అడుగుతున్నారా?
అడుగు అడుగుతున్నామండి, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో అడుగుతున్నామండి, పెట్టాము, పేరు కాడ వచ్చిందండి, వదలలేదండి. అది
ఎందుకని కారణం మీరు అడిగారా?
అడిగారంటే ఇక్కడ నాయకుల్ని నాయకులు అంటే వాళ్ళ వస్తాయి వస్తాయి అంటున్నారండి. అది
మరి చంద్రబాబు పథకాలు ఇవ్వట్లేదని ప్రజలు అసంతృప్తిగా ఉన్నారా? అయితే
ఉంటున్నారండి, అది ఉంటున్నారండి. మాది టీడీపీ కానీ కొంచెం మార్పు తేడా వచ్చినట్టు ఉంటుందండి. అది
ఇంకొంచెం అభివృద్ధి జరిగితే, ఫాస్ట్గా జరిగితే బాగుంటుంది అంటున్నారు.
బా బాగుండదండి. అది
మరి అసలు మనకి అభివృద్ధి కావాలా, పథకాలు కావాలా?
అభివృద్ధి కావాలి, పథకాలు కాడ కావాలండి. మరి వాగ్దానం చేసినవన్నీ వెయ్యాలి కదండి.
చేస్తాడన్న నమ్మకం ఉందా మీకు? సూపర్ సిక్స్ పథకాలు కదా అన్నీ చెప్పారు, అవి
నమ్మకం ఉందంటే బస్సులు మా మాకు పల్లెటూరు బస్సులు మాకు ఏంటికండి, బస్సులు అవన్నీ మాకు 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 ఏంటికండి.
ఏం కావాలి నీకు?
మాకు అమ్మఒడి పింఛనీలు అవి కావాలండి. మరి కొన్ని కొన్ని చెప్పారు కదా, అవన్నీ వదలాలిగా.
అన్న క్యాంటీన్లు చూసారా?
మేము వెళ్ళలేదండి ఇప్పటికి, మేము టౌన్కి వెళ్ళమండి, పెద్ద తక్కువ.
వెళ్ళలేదా?
ఆ టయానికి వెళ్ళేటప్పుడు పనులకి వెళ్తాం కానివ్వండి, టయానికి వెళ్ళేటప్పటికి కట్టి కట్టేతం అయిపోద్ది.